ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి Dr.Y.S రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా కూకట్పల్లి కేపీహెచ్బీ టెంపుల్ బస్టాప్ వద్ద కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు సతీష్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్త రక్తదాన శిబిరానికి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండి రమేష్ తో పాటు అధికార ప్రతినిధి సత్యం శ్రీరంగం ముఖ్య అతిథులుగా హాజరై రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సంక్షేమం, అభివృద్ధి ఇచ్చిన హామీలు పూర్తి చేసిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి అని కొనియాడారు.
ఈరోజు Dr.Y.S రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జన్మదిన సందర్భంగా కూకట్పల్లి నియోజకవర్గంలో హౌసింగ్ బోర్డులో రాజశేఖర రెడ్డి గారి అభిమాన బృందం, మిత్రుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడు సతీష్ రెడ్డి, స్థానిక డివిజన్ ప్రెసిడెంట్లు, బ్లాక్ ప్రెసిడెంట్లు, మహిళా ప్రెసిడెంట్లు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేశారు. దయచేసి ఒక్క నిమిషం అది ఆపేయమన్నా.
బాగున్నారు బాగున్నారు.
మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జన్మదిన.
రాబోయే రోజుల్లో వారి బాటలోనే మేము కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులు అందరం కూడా మరి వారిని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగుతామని చెప్పి, పేద ప్రజలకు ఆయన వెన్నంటి ఉంటామని చెప్పి, ఏదైతే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సాగిస్తున్నటువంటి వాళ్ళ సంక్షేమం అభివృద్ధి ఫలాలను పేద ప్రజలకు అందే వరకు కూడా ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త, కాంగ్రెస్ కుటుంబ సభ్యులం మరి ముందుగా సాగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం కల్పించిన ప్రజల అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.